ఈ అమ్మాయి వచ్చి కుండుతూ ఉండగానే ఇంకో అబ్బాయి వచ్చి నీళ్ళు బోరింగ్ లాగా పైకి వేసి కొడుతూ ఉంటాడు
సభలో ఉండాలి. అరే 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 మరి పట్టుకో అమ్మాయి. అరే పట్టుకో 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 పోలే. అలా గట్టిగా అరే అయ్యో అయ్యో అరే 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 బాబు అయినా ముట్టి పట్టుకో.
బోరింగ్ బోరింగ్ అంటారు.
ఏం చేస్తున్నారు అమ్మాయి? అయినా ఓరి మంచులు ఒక నేల మీద మనము ఒక రెండు కాళ్ళ మీద మోకాళ్ళు చేతుల మీద ఒక బరువు ఎత్తుకుని సర్కస్లో బ్యాలెన్స్ అయితే అమ్మాయి.
ఇలా చేయడం కూడా టాలెంట్ ఉండాలి.
చిన్నపిల్లగడిగా సపోర్ట్ ఉండాలి.
అమ్మ వాళ్ళు ఎట్లా చేస్తున్నారు చూడండి.
చూడండి, ఒక నేల మీద ఒక రెండు కాళ్ళ మీద నిలబడినట్టే అదే ఒక అమ్మాయిలు రెండు మోకాళ్ళు చేతుల మీద ఒక బరువు ఎత్తుకుని ఒక సర్కస్ ఒక బ్యాలెన్స్ ఐటమ్.
కడుపు నింపుకోవడం కోసం ఎన్ని విద్యలైనా చేయగలరనే దానికి ఇది ఒక నిదర్శనం అండి.
సికింద్రాబాద్ బ్రిడ్జి కడతలేదు అమ్మాయి. అమ్మాయి కాళ్ళు ఎత్తి మీద పెట్టుకు అమ్మాయి కంగారు పడాను. అయ్యో అయ్యో చూసినావా శాంతాబాయి ముడ్డే సియానన్న గారు పిలిచి ఈ పూట భోజనానికో ఈ రాత్రి కాల సమయంలో మనకు నూట చిన్నపిల్ల గట్టిగా సభలు కొడాలి.
ఇది నెమలి గుర్తు అండి.
నమ్మిన పక్క టేబుల్ బొర
చూడండి అలాగే వచ్చిందా నెమలి.
గట్టిగా సభలు కొడదామా? చిన్నపిల్ల గట్టిగా
ఆ పాప మొత్తం బెండ్ అయిపోయింది.
చూడండి, అమ్మాయి రెండు చేతులు ఎక్కడ, రెండు కాళ్ళు ఎక్కడ, ఒక తలకెక్కడ కొద్ది గమనించాలి సార్.
తన ఫేస్ చూడండి ఎక్కడుందో.
సార్ కడుపులో పేగులు సాగిపోతున్నాయి, నరాలు తెగిపోతున్నాయి, ఎముకలు ఇరిగిపోతున్నాయి సార్. ఒక అన్నకు చెల్లుంటే చెల్లెపడే బాధ ఒక అన్నకి తెలుస్తుంది సార్.
నమస్కారం పెడుతున్నారు.
ఒక తల్లిదండ్రికి తన ప్రేమించిన కూతురు ఉంటే కూతురు పడే బాధ ఒక తల్లిదండ్రికి తెలుస్తుంది సార్. ఆ పైన ఎల్లమ్మ, మారమ్మ, కట్టమైసమ్మ, కనకదుర్గమ్మ, ఆ పైన అల్లా నీకు కూడా కొడుకుల్ని బిడ్డలు ఇచ్చారు, నాకు కూడా కొడుకుల్ని బిడ్డలు ఇచ్చారు సార్.
స్టేట్ సైడ్ కూడా తిరిగి చేస్తూ ఉంటారు.
ఈ రాత్రి కల సమయంలో నీ కూతురులకని కూతురు, నీ బిడ్డలకని బిడ్డ సార్.
ఆ మెట్లుందా చూడు.
మిమ్మల్ని రెండు చేతులు ఎక్కడ, రెండు కాళ్ళు ఎక్కడ, ఒక తలకెక్కడ కొద్ది గమనించాలి సార్. సార్ మనకు దేవుడు రెండు చేతులు, రెండు కాళ్ళు, కళ్ళు ఇచ్చాడు సార్. మన కంట్లో దుమ్ము పడినా, కంట్లో చెత్త పడినా, కంట్లో మెల్లిగా చూడండి, రెండు కాలుతో రెండు కళ్ళు పోయినా మెల్లిగా. ఏమండి చూసే కళ్ళెక్కడ, మాట్లాడే నోరెక్కడ గమనించండి సార్. ఏమండి సార్, కోడి డకలాన్ని తోకరణ. ఆహా పిల్లలు గట్టిగా సభలు.